శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. మనం వైదికమైన కార్యక్రమాలు చేసేటప్పుడు గురువందనము, మాతృపితృ దేవతల యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుంటాం, దీపారాధన చేస్తాం, గణపతి పూజ పుణ్యాహవాచన చేస్తాం. దాని తర్వాత పరిషత్తు అంటారు. పరిషత్తు అనగా 8 మంది పండితులకి దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనాన్ని మనం తీసుకున్నట్లయితే అధికారం అనగా ఎలిజిబిలిటీ కలుగుతుంది. చేసే కార్యక్రమం మీద అధికారం కలగాలి కదా. పాపక్షయం అవ్వాలి, పుణ్యలాభం కావాలి. పాపం అంతా పోవాలి, పుణ్యం రావటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. చేసే కార్యక్రమాల్లో సఫలీకృతం అవ్వాలి. ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, భాండశుద్ధి లేని పాకమేలా అన్నారు. వంట చేసేటప్పుడు పాత్రలు శుద్ధిగా ఉండాలి, శుభ్రతగా ఉండాలి. ఆ విధంగానే వైదికమైన కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఆత్మశుద్ధి ఉండాలి. అనగా మనస్సులో ఎటువంటి ఆదుర్దా లేకుండా భగవంతుడి యొక్క అనుగ్రహంతో సఫలీకృతం అవ్వాలి. మనస్సు ఏకాగ్రత కావాలి అంటే పండితులు 8 మంది పండితుల ద్వారా ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. దానిని పరిషత్తు అంటారు. దాని తర్వాత పంచగవ్య ప్రాశన అంటారు. పూర్వం పాతకాలంలో గోసంపద ఎక్కువ ఉన్నది. మనకి మహాభారతంలో కూడా విరాట పర్వం జరిగింది. మత్స్యదేశం అంటారు, అక్కడ రాజస్థాన్ అని. ఆ కాలంలో ఆ సమయంలో గోవులు విరివిగా ఉండేవి. అందుకనే ఉత్తర గోగ్రహణము, దక్షిణ గోగ్రహణము అని అక్కడ యుద్ధం కూడా విరాట పర్వంలో జరిగింది, భారతంలో చూపిస్తూ ఉంటారు. ఆ విధంగా గోసంపద ఎక్కువ ఉంది కాబట్టి 5 రకములుగా గోవుల ద్వారా వచ్చిన ద్రవ్యాన్ని గోమయము, గోమూత్రము, గోక్షీరము, గోదధి, గోఘృతము, ఆవు నుంచి 5 రకాలుగా వచ్చే ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి విడివిడిగా పాత్రలలో పెట్టుకొని మంత్రపూర్వకంగా ఒక పాత్రలో, ఎంటీ పాత్రలో చక్కగా ఈ పదార్థాలన్నీ కూడా వేసుకొని కూర్చతో అనగా ఆలోడనము అనగా చల్లకవ్వం ఎలా అయితే తిప్పుతారో ఆ విధంగా తిప్పుతారు. చిలికినట్లయితే లోపల ఉన్నటువంటి 5 ద్రవ్యాలు కూడా కలిసిపోతాయి. అది తీర్థాన్ని మనం తీసుకున్నట్లయితే యత్వ గస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకే, ఎన్నో జన్మల నుంచి చేసినటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపం పోవాలి. దేహే తిష్టతి పావకే ప్రాశనం పంచగవ్యస్య, ఎప్పుడైతే నేను ఈ యొక్క ప్రాశనం పంచగవ్య ప్రాశనం చేశానో ఆ యొక్క దోషమంతా తొలగాలి. ఒక డబ్బాలో పత్తి వేసి నిప్పు కనుక వేస్తే మొత్తం దగ్ధమైనట్టుగా 5 రకములుగా గోవుల నుంచి 5 ద్రవ్యాలు తేవాలి అనుకున్నాం కదా. అధ పంచగవ్యాని తత్ర కపిలా గోహ క్షీరం, కపిల గోవు నుంచి గోక్షీరాన్ని తెచ్చుకోవాలి.
కృష్ణాయాశ్చ దధి, కృష్ణవర్ణములో ఉన్నటువంటి గోవు ద్వారా పెరుగు తెచ్చుకోవాలి. అనగా పాలు తీసుకొని ముందుగానే తోడు వేసుకొని పెరుగు అవుతుంది. నీలాయాశ్చ ఘృతం, నీలవర్ణము నుంచి గోవు ద్వారా ఘృతాన్ని, నెయ్యిని సంపాదించుకోవాలి. శ్వేతాయ గోమయం, తెల్లగా స్వచ్ఛంగా ధవళంగా ఉన్న గోవు ద్వారా ఆవు పాలు తెచ్చుకోవాలి. తామ్రవర్ణాయ గోమూత్రం, ఎర్రగా రాగి రంగులో ఉన్నటువంటి గోవు ద్వారా గోమూత్రాన్ని తెచ్చుకొని మంత్రపూర్వకంగా ఆవాహన చేసి చిలికి అది ఒక పాత్రలో పోసుకొని యత్వకస్తికృతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్ని ఇవ ఇంధనం. మన యొక్క పాపాలన్నీ కూడా భస్మీపటలం అవ్వాలి ఈ యొక్క తీర్థాన్ని తీసుకున్న మాత్రమునే. గత 2-4 సంవత్సరాల క్రితం కూడా కరోనా సమయంలో చాలామంది ఈ యొక్క పంచగవ్యాన్ని స్వీకరించిన మాత్రమునే మళ్ళీ స్వస్థత కలిగింది. కనుక శరీరం శుద్ధి కలగాలి అన్న ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని, యజ్ఞాన్ని ఆరంభించేటప్పుడు పంచగవ్య ప్రాశన చేయాలి. కనుక ఈ కాలంలో పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు వచ్చేస్తున్నాయి. అలా తెచ్చుకోకూడదు, ప్రయత్నం చేయాలి. ఎవరి కోసం ఈ కార్యక్రమం? మన కోసం మనం చేసుకుంటున్నాం. అయితే ఇదివరకట్లాగా విరివిగా గోవులు ఉండకపోవచ్చు. ఒక గోవు దగ్గరికి వెళ్ళి కొన్ని పాలైనా తెచ్చుకొని ఈ యొక్క ఐదిట్లోనూ ఒక్కొక్క చుక్క వేసినట్లయితే అది శుద్ధి అవుతుంది. ఈ కాలంలో అండి, ఆ మధ్య మేము వైదికమైన కార్యక్రమానికి తెల్లవారుజామున 4 గంటలకి వెళ్ళేటప్పుడు ఒక 20 కుక్కలన్నీ కూడా వరుస క్రమంలో వెళ్తున్నాయి. ఒక అతను తీసుకువెళ్తున్నాడు. అతను ఏం చేశాడంటే వాటికి మందు పెట్టాడు. వాటిని చంపి దాని నుంచి వచ్చేటువంటి కొవ్వుని నెయ్యిగా, నూనెగా ఇవి ఏర్పాటు చేస్తున్నారట. ఎంత దుర్మార్గమో చూడండి. కనుక మనం చూసింది సత్యం, చెప్పింది విన్నది శ్రద్ధగా విని వైదికమైన కార్యక్రమాలు చేసుకునేటప్పుడు మీరు ఎటువంటి నెయ్యి తెచ్చుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు కొన్ని షాపులకు వెళ్తే 500కే ఆవు నెయ్యి వస్తుంది. కొన్ని స్వీట్ షాపుల్లోకి వెళ్ళారనుకోండి, ఒక ఆవు నెయ్యి ఒక కేజీ 5000 అవుతుంది. ఎందుకని వ్యత్యాసం అంటే దానిలో కొన్ని కెమికల్స్ కలుపుతున్నారు. అలా కాకుండా పవిత్రతగా శ్రద్ధగా ఒక గోవు దగ్గరికి వెళదాం, గో సంపద పెంచుకుందాం, గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందుదాం.